సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. ప్రభునందు ప్రియులారా, ఈ 2026వ సంవత్సరం, 25వ సంవత్సరం అంతా కాపాడిన మన దేవుడు మరి ఈ సంవత్సరాంతం వరకు మనల్ని సజీవుల లెక్కలో ఉంచారు. మనందరం కూడి దేవుని సన్నిధిలో ఆరాధించడానికి Holy Fire Church Ministries head quarter church నుండి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే బుధవారం రాత్రి 31వ తేదీ బుధవారం రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతున్నటువంటి ఆరాధన 1:30 వరకు కొనసాగుతుంది. అర్ధరాత్రి నూతన సంవత్సర ప్రవేశం సమయంలో మీరందరూ కూడా ప్రభు సన్నిధిలో ఆయన స్తుతిస్తూ సిద్ధ మనసుతో ఉండాలని ప్రేమతో మిమ్మల్ని హోలీ ఫైర్ చర్చ్ నుండి ఆహ్వానిస్తున్నాం. చర్చి విశ్వాసులు కానీ చర్చికి బయట ఉన్న వారు కూడా అందరికీ మా ప్రేమపూర్వక ఆహ్వానం. యేసయ్య చేతులు చాపి పిలుస్తున్నాడు. ఆ రాత్రి వాగ్దాన వాక్యాలు ఇవ్వబడతాయి. రక్షణ పొందిన వారికి ప్రభు బల్ల ఆరాధన ఇవ్వబడుతుంది. అందరికి కూడా స్వీట్స్ పంచబడతాయి. అంతేకాకుండా 1st తేదీ 2026వ సంవత్సరం గురువారం ఉదయం 9:30 గంటల నుంచి ఆ పగలు మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఆరాధన జరుగుతుంది. 1 గంటకు అందరికీ ప్రేమ విందు ఉంటుంది. మాతో కలిసి దేవుని ఆరాధించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. వాక్యం ధ్యానించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరియు ప్రేమ విందులో పాలు పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇట్లు అపొస్తలుడు మీ సహోదరుడైన మరియ కుమార్. Praise the Lord. Hallelujah. Hallelujah.